హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పెద్దపల్లి జిల్లాలోని 29,724 మంది రైతులకు రుణమాఫీ అది ఏ విధంగా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పెద్దపల్లి జిల్లాలోని 29,724 మంది రైతులకు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మండలాల వారీగా లబ్ధిదారుల వివరాలు: అంతర్గాం 1077, పాలకుర్తి 1260, రామగుండం 213, ఎలిగేడు 1421, జూలపల్లి 2337, ఓదెల 2004 2742, పెద్దపల్లి 3779, కమన్పూర్ 1170, కాళశ్రీరాంపూర్ 2789, సుల్తానాబాద్ 3547 మంది, మంథని 2863, ముత్తారం 1616, రామగిరి 1071, ధర్మారం 3839 మంది రైతు ఖాతాల్లోకి లక్ష వరకు గల డబ్బు జమ చేయనున్నట్లు ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.